కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం కౌతవరంలో Gudivada TDP incharge Venigandla Ramu Babu surety భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. రాము మాట్లాడుతూ గడప గడపకు తిరుగుతూ సూపర్ 6 మేనిఫెస్టో వివరించామని తెలిపారు. వీధి వీధిన సమస్యలు వెల్లువెత్తుతున్నాయని, 20 సంవత్సరాల నుంచి తమ సమస్యలు ఎమ్మెల్యే పట్టించుకోవటం లేదని, రోడ్లు సరిగ్గా లేవని అంటున్నారని తెలిపారు. రైతులకు గిట్టుబాటు ధరలు లేవని, గ్రామంలో వాటర్ సమస్యలు ఉన్నాయని అన్నారు. ప్రజలు తమ అసహనం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. చెరువులలో పేరుకుపోయిన కలుషితమైన నీటిని రాము సెల్ఫీ వీడియోతో ఛాలెంజ్ చేశారు. చంద్రబాబు సీఎం అయిన తర్వాత గ్రామాలు అభివృద్ధి చేసుకుందామని, సమస్యల మీద ఎమ్మెల్యేకు చీమ కుట్టినట్లు కూడా లేదని రాము తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శివారెడ్డి వచ్చేసాడు.
నమస్కారం. ఎందుకంటే బాగుందమ్మా, సైకిల్ వేసారు.
మంచి మెజార్టీతో గెలిపించాలి తల్లి.
అదిగో చూసుకోండి, ఇది చెరువులో నీళ్లు. ఈ చెరువులో నీళ్లు జస్ట్ ఇక్కడి నుంచి తోడేసి దాంట్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ట్యాంక్ ఎక్కిచ్చేసి డైరెక్ట్గా వచ్చేస్తుంది. మీ కలర్ తేడా కూడా కనపట్లేదు, చూసుకోండి ఎక్కడ చూసినా కానీ. ఇది చెరువులో నీళ్లు, ఇక్కడి నుంచి దీని ద్వారా అట్ పక్కన ఉన్న ట్యాంక్ వెళ్ళిపోతుంది. ఒక ట్యాంకులో స్టోరేజ్ ట్యాంక్ ఒకటి ఉంది మధ్యలో చిన్నది, దాంట్లోంచి మళ్ళీ ఎక్కిచ్చేస్తారు. ఇంత దరిద్రంగా నువ్వు మెయింటైన్ చేసుకుంటా నేను గెలుస్తా నేను గెలుస్తా, ఎవడికి కావాలి నువ్వు పదవి కావాలి, నువ్వు ఎప్పుడైనా చేసుకో. పొద్దాక ఎమ్మెల్యే అనే పేరు అట్టకి పెట్టేసి కూర్చో. ముందు జనాలకి పని చేయించేది ఒకటి, జనాలు మనసులో నిలిచిపోతావు. ఇది కౌతరం గ్రామంలో వాటర్ ట్యాంక్. ఇక్కడ నీళ్ళ పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉంది. కాళ్ళు కడుక్కోవడానికి కూడా పనిచేయవు నీళ్ళు. ఒక్కసారి చూడండి అంత గ్రీన్గా ఉందో, ఆకుపచ్చ కలర్లో ఉన్న నీళ్ళు. ఇలాంటి పరిస్థితిలో పెట్టి అసలు నువ్వు అసలు నిద్ర పడుతున్నాయా నీకు? చేతకానప్పుడు తప్పుకోవాలి, నా వల్ల కాదని. ఒక్కసారి వచ్చి చూడు, నువ్వు మనిషివైతే నిజంగా మానవత్వం కొద్దిగా ఉంటే నువ్వు ఇక్కడ కౌతరం గ్రామం వచ్చి చూడు. నీ ఏ గ్రామం నీళ్ళు సేమ్ పరిస్థితిలో ఉంది. మీరు రోజు వాడుకునే నీళ్ళు ఈ నీళ్ళు అన్నది
2 రోజులు మట్టి మానేసాం, 10 రోజులు మట్టి ఇగో 10 రోజులు మట్టి మానేసాం. పంపుల చెరువులో చెత్తల నీళ్ళు మేము అసలు దురదలో ఇవి మామూలుగా ఏ నీళ్ళు అయ్యా, అయ్యా నీళ్ళు పంపులు ఈ నీళ్ళు ఎక్కడ పగిలే నీళ్ళు, పంపుల నీళ్ళు వాసన అంటే అసలు మేము అల్లాడిపోతున్నాం.
ఈ నీళ్ళు నీళ్ళు దరిద్రం.
నాంది వాటర్ తెచ్చుకుని పోసుకుంటున్నాం. పిల్లలకి రోగాలు తాళే చూస్తారండి మమ్మల్ని.
అసలు ఎమ్మెల్యేకి అసలు మీరు ఎవరు సమస్యలు అని చెప్పట్లేదంట, అందుకని ఆనందంగా ఉన్నా అని చెబుతున్నాడు. దరిద్రుడు కదా.
15వ రోజు ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారం 20 వార్డులో గడప గడపకు ప్రచారం నిర్వహించారు. గుడివాడ మున్సిపల్ మాజీ చైర్మన్ నూగులాపు వెంకటేశ్వరరావుని ప్రత్యేకంగా కలిసి ఆయన దీవెనలు పొందారు. కాలనీలో నానికి అపూర్వ స్వాగతం పలికిన ఆటోనగర్ పెద్దలు, కార్మికులు పెద్దవారికి మంచి చేయాలన్నా, పిల్లలకు పెద్దలకు ఎవరికైనా మంచి జరగాలన్నా సీఎం జగన్ పాలన ద్వారానే సాధ్యమవుతుందని తెలియజేశారు. ప్రచారంలో పట్టణ వైసీపీ అధ్యక్షులు గోర్ల శ్రీను, జిల్లా యూత్ అధ్యక్షులు మెరుగుమాల కాళీ, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు రేమల్లి నీలకాంత్, పట్టణ యాదవ్ సంఘం అధ్యక్షులు డొక్కు రాంబాబు, మహిళా అధ్యక్షురాలు మాదాసు వెంకటలక్ష్మి, కొడాలి నాని అభిమానులు పెద్ద సంఖ్యలో ప్రజానీకం పాల్గొన్నారు.
మరి జరగనా?
వస్తలేదన్న. Okay sir.
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు నుగల వెంకటేశ్వర గారిని ఎన్నికల ప్రచారంలో కలవటం జరిగింది. ఆయన కాంగ్రెస్ పార్టీలో చైర్మన్ 2000 సంవత్సరం ఎన్నికల్లో గెలవటం జరిగింది. ఆయన వ్యక్తిగతంగా గుడివాడ ప్రజలకి దగ్గరే పురపాలక సంఘానికి వాటర్ ట్యాంకుల ద్వారా ఈ పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి మంచినీరుని అందించి ఆయన చైర్మన్ అయి 2000 నుంచి 2004 దాకా అనేక ప్రజలకి కావాల్సినటువంటి ఇళ్ల పట్టాలు కానీ మంచినీటి సౌకర్యాన్ని పెంచాలని చెప్పి అనేక రకాలుగా పోరాటం చేసినటువంటి వ్యక్తి. 2000 నుంచి నేను తెలుగుదేశం పార్టీలో ఉన్న ఆ 77 ఎకరాలు ఇప్పుడు కట్టినటువంటి టిడ్కో ఇళ్లలో కూడా మరి రాజశేఖర రెడ్డి గారు కొన్నటువంటి పొలంలో మరి నొగలా వెంకటేశ్వరరావు కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మా నారాయణ రెడ్డి గారు కావచ్చు, హనుమంతరావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా పేదలకి పట్టాలు ఇవ్వాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు నేను పాదయాత్ర చేసి వెళ్తే వీళ్ళందరూ కూడా మద్దతుగా ఆయనకి చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు నిరుపేదలకి ఇళ్ల స్థలాలు కావచ్చు, మంచినీటి అవసరాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అనేక కార్యక్రమాలు చేసినటువంటి పెద్దలు వీళ్ళందరూ కూడా తప్పకుండా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కూడా దమ్ముగా ధైర్యంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పేటువంటి ఏకైక నాయకుడు ఈ భారతదేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా పేదలను ఆర్థికంగా పైకి తీసుకురావాలని చెప్పి వాళ్ళకి అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళకి డీబీటీ స్కీమ్ కింద వాళ్ళ అకౌంట్లకే డబ్బులు ఇవ్వటం, అదేవిధంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని మరి రెండు కళ్ళుగా భావించి ముందుకు తీసుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చెప్పిస్తున్నాడు, నేను కనుక మీకు మంచి చేసి ఉంటే కనుక మీరు నన్ను గెలిపించండి, లేకపోతే నాకు ఓటేయొద్దని చెప్తున్నాడు. అటువంటి వ్యక్తికి మరి నుగలా వెంకటేశ్వరరావు లాంటి పెద్దలు మాకు సపోర్ట్ చేయటం ఈ గుడివాడ పట్టణంలో కానీ ఈ పరిసర ప్రాంతంలో, ఈ నియోజకవర్గంలో తప్పకుండా మాకు కొండంత బలం. మా వెనకాల ఒక గజకేశ్వరి అంటే ఒక సింహం ఒక ఏనుగు కలిస్తే ఎంత బలం ఉంటుందో అంత బలమైనటువంటి ముద్ర ఉన్నటువంటి నుగలా వెంకటేశ్వరరావు మాకు మద్దతు తెలపటం మాకు చాలా శుభపరిణామం. ఆయనకి రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తాం.
అంతేకాదు తమ్ముడు, నువ్వు వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారిని మనం అడిగిన తర్వాతే ఆటోనగర్ రోడ్లన్నీ పడినాయి చక్కగా బ్రహ్మాండంగా వేయించాడు ఆయన.
అవును, ఐలా కింద.
2 కోట్లు ఇచ్చి వేయించాడు మహానుభావుడు. అంతేకాదు.
మే 13న జరిగే ఎన్నికలలో ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్నికి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు ఓటు వేసి గెలిపించాలని ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట టీడీపీ అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తన తల్లి శ్రీరామ్ సక్కుబాయ్ అకాల మరణంతో సాంప్రదాయం ప్రకారం కొన్ని రోజులు కలవలేని కారణంగా ప్రచారం నిర్వహించాలని టీడీపీ శ్రేణులకు ఆయన మీడియా ముఖంగా సందేశాన్ని పంపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ఎన్నికల ప్రచార బాధ్యతల్ని పట్టణ మరియు మండల పార్టీ నాయకులు, గ్రామం వార్డు నాయకులు, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు ప్రతి ఇంటింటికి వెళ్లి తెలియచేయాలని అన్నారు. ఈ ఎన్నికలు తమ సొంత ఎన్నికలలాగా భావించి గ్రామాలు, పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజల్ని కలిసి ఓటు అభ్యర్థించాలని విజ్ఞప్తి చేశారు.
జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. మా అమ్మగారు స్వర్గస్థులైనందున నేను వ్యక్తిగతంగా ఎవరు కలవలేకపోతున్నాను, గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ. మరి ఎన్నికలు వచ్చిన 13 ఎన్నికలు ఉన్నాయి. ఈ 11 రోజుల సాంప్రదాయం ప్రకారం బయట రాకూడదు కాబట్టి మీ అందరినీ ఈ విధంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ వచ్చిన ఎన్నికల్లో ఎంపీ కేసీ చిన్ని గారికి, అదేవిధంగా ఎమ్మెల్యేగా నాకు సైకిల్ గుర్తు ఓటేయమని చెప్పి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇంటింటికి ప్రచారం చేసి పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని చెప్పని, మరి ఎన్నికల ప్రచారం ఎక్కడ కూడా ఆపకుండా ఈ ఎన్నికలు మరి 11 రోజులు కూడా ఎక్కడ రాలేము. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు కూడా మరి వాళ్ళ సొంత ఎన్నికల్లాగా ప్రచారం చేసుకుంటూ గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను. వెళ్ళి మీరే మా తరపున మీరే అభ్యర్థించి ప్రజలందరూ కూడా కోరుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎంపీ కేశినేని చిన్ని గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే నాకు ఓటేయాలని చెప్పి ప్రజలను కోరుతూ తెలుగుదేశం కేడర్ అందరూ కూడా మా తరపున మీరు వెళ్ళి అభ్యర్థించి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
గన్నవరం నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయనున్న కృష్ణా జిల్లా వైసీపీ మహిళా వింగ్ సెక్రటరీ ప్రత్తిపాటి అరుణకుమారి మీడియాతో మాట్లాడారు. గన్నవరం టీడీపీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులపై తీవ్ర విమర్శలు చేసిన కృష్ణా జిల్లా వైసీపీ మహిళా వింగ్ సెక్రటరీ ప్రత్తిపాటి అరుణకుమారి ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2014 నుంచి నా రాజకీయ ప్రస్థానం జరిగిందని, 2019లో జెడ్పీటీసీగా పోటీ చేశానని తెలిపారు. గత ఎన్నికల ముందు గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి యార్లగడ్డ వెంకట్రావును నియమించారు. యార్లగడ్డ వెంకట్రావు నువ్వు దళిత మహిళవు, నువ్వు ఏం చేయలేవు, వాళ్లకు వీళ్లకు పనిచేస్తావేమిటి అనేవారు. కేవలం దళిత మహిళ కాబట్టి చిన్న చూపు చూశారు. 10 సంవత్సరాలుగా ఉన్న వారికి గుర్తింపు లేదు. కొత్తగా వచ్చిన వారికి వైసీపీ వారు అవకాశం ఇస్తున్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు అధ్యక్షులు రాము తదితరులు పాల్గొన్నారు.
మాకు రోజా గారు మాకు ఇన్ఛార్జ్ అండి, ఆవిడ మహిళా ఇన్ఛార్జ్. మా అందరికీ మీటింగ్ ఒకటి పెట్టారండి. పెట్టి అమ్మ మనం ఇప్పుడు మన విజయమ్మ గారిని కానీ షర్మిల గారిని కానీ మనం మీటింగ్ పెట్టుకోవాలి అంటే ఎవరి కాన్స్టిట్యున్సీలో వాళ్ళు లేడీస్ ఉన్నారు కదా, వాళ్ళందరూ గ్రామాల్లోకి వెళ్ళి మన పార్టీ గురించి ప్రచారం చేయండి. కేవలం అంటే గ్రామానికి ఒక 5 లేడీస్ని మీరు గనక ఇది చేసుకుంటే ఒక్కొక్కళ్ళు గ్రామానికి ఒక్కళ్ళు వచ్చినా సరే పెద్ద మీటింగ్ అవుతుంది. ఆ విధంగా మీరు పని చేయండి అని చెప్పి మాకు ఒక ఆర్డర్ వేశారు మాకు. అది కూడా మేమేంటి అంటే మేము పార్టీకి కష్టపడేవాళ్ళం కాబట్టి ఆ పార్టీకి పని చేయాలి అని చెప్పి ఆ విషయాన్ని వెంకట్రావు గారికి చెప్పామండి. సార్ మీరేం చెయ్యొద్దు మాకు, జస్ట్ ఎవరైతే ఆల్రెడీ అందరికీ చెప్పానండి, అందరితో మాట్లాడానండి. మాట్లాడినా కానీ ఎవరు అమ్మ నువ్వే సర్దుకుపో అంటున్నారే కానీ ఆ మనసు హర్ట్ అవుతుందేమో, ఎందుకు ఈవిడ ఇంత ఇదిగా అందరితో చెప్తుంది, అందరితో మాట్లాడుతుంది, ఎందుకు ఎవరు కూడా నన్ను అంటే నా బాధను ఎవరు అర్థం చేసుకోలేదు. అంటే ముందు చెయ్యండి తర్వాత చూద్దాం అన్నారు. 2019లోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా అమ్మ ఎందుకు మనం తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదో ఒకటి చూద్దాం, మీరు కానివ్వండి చెయ్యండి అని పార్థసారథి గారి ఆఫీస్లో ఉన్నప్పుడు చెప్పారు ఆయన. చెప్పి కూడా పదవి అయిపోయింది కదా, ఒక దళిత మహిళగా పనిచేస్తున్నాను, ఎవరు అంటే పార్టీ ఒక అది మనకి ఒక ఇది ఇచ్చినప్పుడు దాని మీద మనం స్టాండ్ అవ్వాలనేది నా ఇదండి ఎజెండా. ఎప్పుడైనా సరే మనం స్ట్రైట్గా వెళ్ళాలి, మన పని మనం చేసుకోవాలి, ఎవరిని కించపరచడం అనేది నాకు అలవాటు లేదు అసలు. స్ట్రైట్గానే వెళ్తాను, పని చెప్తారు ఆ పని వరకే చేస్తా. కానీ అందరిలాగా కాళ్ళు పట్టుకొని కూర్చొని మాట్లాడాలి, కాళ్ళు విసకాలి, అందరు చెయ్యాలి అంటే మాత్రం నా వల్ల కాదండి. మేము మనం ఉన్నది అంటే నేను ఒక దళిత మహిళగా మనందరూ పేద ప్రజలే, మా వాళ్ళంతా పేద ప్రజలే. వాళ్ళందరినీ ఒక పైకి తీసుకురావాలి అంటే అట్లీస్ట్ ఒకళ్ళన్నా పైలో స్థాయిలో ఉండాలి కదా, అందుకోసమే.
గంపలగూడెం మండలం రాజలవరం గ్రామంలో ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అక్కడ మెజారిటీతో గెలిపించాలని నల్లగట్ల సుధారాణి కోరారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీ చైర్పర్సన్ సుధారాణి మాట్లాడారు. సీఎం జగన్ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నారు. పేద ప్రజలే మాకు స్టార్ క్యాంపెయినర్లని చెప్పారు. డ్వాక్రా రుణమాఫీ, రైతుల రుణమాఫీ, అమ్మఒడి, విద్యా దీవెన, ఆసరా, పెన్షన్ కానుక అమలు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, వైసీపీ నాయకులు, సచివాలయ కన్వీనర్లు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఏదున్నా మీ వెనకనే ఉన్నాగా, ఎటన్నా పోయామా అది చెప్పండి.
మన గుర్తు ఫ్యాన్. ఏంటి మన గుర్తు ఏంటి? మన గుర్తు చెప్పండి. ఫ్యాను.
ఎప్పుడు నచ్చరా వచ్చిన కానీ ఎక్కువ పోవాలా.
ఏదంటే అదేనా? అట్ట కాదు. జగనన్న మీకు పెన్షన్ ఇస్తున్నాడా?
పెన్షన్ వస్తుందిగా.
జగనన్న ప్రభంజనం, ఫ్యాన్ ప్రభంజనం రాష్ట్ర వ్యాప్తంగా మహిళల సపోర్ట్ తోటి, యువత సపోర్ట్ తోటి, సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులు ఈరోజు జగనన్నకి స్టార్ క్యాంపెయినర్స్ గా ఆయన కోసం ప్రచారం చేస్తా ఉన్నారు. ఈరోజు గ్రామాల్లోకి తిరువూరు నియోజకవర్గంలో వెళ్ళిన ప్రతిసారి ప్రతి గ్రామంలో మహిళలు పెద్ద ఎత్తున మరి నీరాజనాలు పడతా ఉన్నారు. ఈరోజు మహిళలు చాలా వివేకవంతులు, ఆలోచించేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మహిళలు ఏ చిన్న వాటికి ప్రలోభపడరు. కానీ జగనన్నకి సోదరిమణులుగా, ఆయన అక్క చెల్లెమ్మలుగా, అవతాతలుగా ఈరోజు జగనన్నకి మరి సపోర్ట్గా ఎక్కడికి వెళ్ళినా కానీ మమ్మల్ని చాలా ఆప్యాయంగా స్వీకరిస్తూ ఉన్నారు, మద్దతు పలుకుతా ఉన్నారు. ఈరోజు గ్రామాల్లో చూస్తుంటే అభివృద్ధి అనేది కనపడుతుంది, సంక్షేమం అనేది కనపడతా ఉంది. ముఖ్యంగా సంక్షేమం విషయానికి తీసుకుంటే గత 5 సంవత్సరాలు కూడా జగనన్న ఆయన తీసుకొచ్చినటువంటి నవరత్నాలు పథకాలు ప్రతి గృహానికి, ప్రతి ఇంటికి చాలా చక్కగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా నేరుగా ఎవరు దళారీల మధ్యలో లేకుండా లబ్ధిదారులకు చేరాయి. అంటే బెనిఫిట్ అనేది డైరెక్ట్ గా సీఎం నుంచి బెనిఫిట్. సో ఇది ఈరోజు ప్రపంచ దేశాల్లో చూసినా కానీ ప్రజానికంలో ఒక సంతృప్తి శాతం మనం గమనిస్తే ఆ ప్రాంతం అభివృద్ధి చెందినట్టు మనం భావించాల్సి ఉంటుంది. ఈరోజు ప్రజల్లో సంతోషం కనపడతా ఉంది, సంతృప్తి కనపడతా ఉంది. ఈరోజు మహిళలకి వాళ్ళ ఇళ్లలో ఒక అభివృద్ధి, వాళ్ళ ఇంట్లో కావాల్సిన వస్తువులు కొనుక్కోవడం కానీ, వాళ్ళ పిల్లలకు కావాల్సినటువంటి సౌకర్యాలు ఇచ్చే దాంట్లో కానీ, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అనేది నేరుగా వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఆర్థిక పరిస్థితులు మెరుగయ్యాయి కాబట్టి ఆ సంతోషం, ఆ సంతృప్తి అనేది మహిళల్లో కనపడుతుంది. ఈ మహిళలే, ఈ యువతే ఈరోజు జగనన్నకు వెనుదన్నుగా ఉండి 175, 175 సీట్లు సాధించడానికి వీళ్ళు ఆయనకి మరి స్టార్ క్యాంపైనర్స్ గా ముందుకి ఈ వ్యవస్థలో ఆయన వెనుదన్నుగా నిలబడతారనేది మేము ప్రగాఢంగా నమ్ముతున్నటువంటి విషయం.
Cherukupalli మండలం రాజోలు గ్రామం ఉప్పలవారిపాలెం, ఆలవారిపాలెం గ్రామాలలో రానున్న సార్వత్రిక ఎన్నికల ప్రచారం నిమిత్తం డాక్టర్ ఈపూరి గణేష్, రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బాపట్ల జిల్లా అర్బన్ డెవలప్మెంట్ దేవినేని మల్లికార్జునరావు గ్రామాలలో ర్యాలీ చేపట్టారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారం నిమిత్తం ప్రతి ఇంటికి తిరిగి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరారు. మరలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని ప్రతి ఇంటికి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కనగాల గ్రామం నందు గల అమీనాబీ సిలార్బీ బిఈడి కాలేజీ నందు ముస్లిం సోదరులు ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నాయకులు, పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
టోకన్ వస్తున్నామండి క్యాండిడేట్ కూడా. రేపు టోపీ దేవు, టోపీ దేవు రే.
Saint Ann's college of engineering and technology చీరాలలో ఇటీవల నిర్వహించిన ఒయాసిస్ ఆటోమేషన్ టెక్నాలజీస్ వారు నిర్వహించిన ప్రాంగణ ఎంపికల్లో 18 మంది విద్యార్థులు ఎంపికైనట్లు కళాశాల కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. ఆటోమేషన్ టెక్నాలజీస్ వారు క్యాంపస్ సెలక్షన్ కళాశాలలో బీటెక్ 2024 విద్యా సంవత్సరంలో పూర్తి చేయబోయే విద్యార్థులకు మరియు 2023లో పూర్తి చేసిన కళాశాల విద్యార్థులకు క్యాంపస్ సెలక్షన్స్ కళాశాలలోని రిక్రూట్మెంట్ ఫెసిలిటీ నందు నిర్వహించినట్లు తెలియజేశారు. ఈ ఎంపికకు 70 మంది ఆన్లైన్ పరీక్షలకి హాజరు కాగా అందులో 30 మంది ఇంటర్వ్యూ అర్హత సాధించారు. అందులో 18 మంది ఎంపికైనట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ తెలిపారు. ఈ క్యాంపస్ సెలక్షన్ లో ఎంపికైన విద్యార్థులకు డైరెక్టర్ డాక్టర్ పి సుబ్బారావు, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు అభినందన తెలిపారు.
ఈ నెల 12వ తేదీన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం బహిరంగ సభ మండలం కేంద్రమైన కొల్లూరులో జరుగుతుందని టీడీపీ అభ్యర్థి నక్కా ఆనందబాబు తెలిపారు. బుధవారం కొల్లూరు గ్రామంలో ప్రజాగళ సభ జరిగే ప్రదేశాన్ని, హెలీప్యాడ్ ప్రదేశాన్ని పోలీసు అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. కొల్లూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో హెలీప్యాడ్ ప్రవేశం, మెయిన్ రోడ్లో ప్రజాగళం బహిరంగ సభ జరిగే ప్రదేశాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజాగళం పేరిట చంద్రబాబు నాయుడు పర్యటన 12వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు కొల్లూరు రానున్నట్లు వివరించారు. చంద్రబాబు నాయుడు కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
రేపు లేదు ఎల్లుండి 12వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు వేమూరు నియోజకవర్గానికి ప్రజాగళం ఎన్నికల ప్రచార సభలో పాల్గొనబోతా ఉన్నారు. వేమూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ సభ కొల్లూరు ప్రధాన కూడలిగా ఉన్న ఆంజనేయ స్వామి గుడి సమీపంలో గౌడపాలెం దగ్గరలో సభ నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ శ్రేణులు విస్తృతంగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ప్రజాగళం సభలకి జనం పోటెత్తుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి సభలకి బలవంతాన బస్సులు పెట్టి డబ్బులు ఇచ్చి మందు పోసి పొలాలు పెట్టి తీసుకొచ్చినా కూడా వచ్చిన వాళ్ళు పారిపోతా ఉన్నారు, మీటింగు వినే పరిస్థితి లేక. స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాలకి, బహిరంగ సభలకి, పవన్ కళ్యాణ్ గారి బహిరంగ సభలకి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జన సైనికులు విపరీతంగా తండోపతండాలుగా తరలివస్తూ ఉన్నారు. ఇవాళ ఈ ఉత్సాహం చూస్తూ ఉంటే ఎన్నికలు ఎప్పుడెప్పుడు అని ప్రజలు ఎదురు చూస్తున్నట్టుంది. ఈ రాక్షస పరిపాలన అంతమొందించాలి, ఒక మంచి పరిపాలన జనసేన, తెలుగుదేశం పార్టీ ఇలా కలయిక కూటమిని త్వరగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పి ప్రజలు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నట్టుంది. రోజు మారితే వైసీపీ నాయకులు ఒక గండం గడిచింది అనుకుంటా ఉన్నారు. అభ్యర్థులు దొరకట్లా ఆ పార్టీకి. వారానికి ఒకడు మారిపోతా ఉన్నాడు ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు. ఒకింట్లోనే 2 సీట్లు 3 సీట్లు ఇచ్చి బలవంతాన్ని నిలబెడతా ఉన్నాడు. ఇవాళ తెలుగుదేశం పార్టీకి మాత్రం.
బాపట్ల జిల్లా చీరాల 1వ, 2వ పట్టణ ఎస్ఐలు సిబ్బంది ఎన్నికల విధుల్లో భాగంగా ప్రత్యేక భద్రతా దళాలతో పట్టణంలో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మురళి మాట్లాడారు. ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చినప్పటి నుంచి ప్రత్యేక భద్రతా దళాలతో ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నట్టు తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును ప్రశాంతమైన వాతావరణంలో వినియోగించుకునే విధంగా అవగాహన తీసుకుని వస్తున్నామని తెలిపారు. జిల్లా SP Vakul Jindal, DSP 1 town, 2 town సిఐలు ఉత్తర్వుల మేరకు పట్టణంలో కవాతు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. సాధారణ ప్రజలు కూడా శాంతి భద్రతలకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నేను మురళి, ఎస్ఐ 2 టౌన్. మీకు అందరికీ తెలుసు, ప్రజెంటు 2024 సాధారణ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. ప్రస్తుతం మనం ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఇందులో భాగంగా ఈ ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరగడానికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, శాంతి భద్రతల విఘాతం కలిగించే చర్యలు కానీ జరగకుండా మా పై అధికారులు ఎస్పీ గారు ఆదేశాల మేరకు సెంట్రల్ ఫోర్స్ ఏదైతే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఏదైతే ఉందో అది చీరాలకు వచ్చింది. వాళ్ళతో ప్రతిరోజు మేము చీరాల 1 టౌన్ 2 టౌన్ పరిధిలో ప్రతి ఏరియాలో తిరుగుతున్నాం, ప్రజలకి అవగాహన కల్పిస్తున్నాం. ఎలక్షన్ సందర్భంగా ఎటువంటి సంఘటనలు కానీ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు కానీ జరగకుండా ఉండేందుకు ప్రజల్లో ఒక అవగాహన కల్పించడానికి, అలాగే మేమున్నాము అని చెప్పి ఒక భరోసా కల్పించడానికి ఈరోజు మేము బిఎస్ఎఫ్ సెంట్రల్ ఫోర్స్ని తీసుకొని చీరాల 1 టౌన్ స్టాఫ్ మేము అందరం కలిసి ఈరోజు విజిలీపేట, అలాగే ప్రకాష్ నగర్, స్వర్ణ గేటు ఈ పరిసర ప్రాంతాల్లో ఈరోజు తిరుగుతున్నాము. ఇలాగే ప్రతిరోజు మేము ప్రతి ఏరియా కూడా, ప్రతి గల్లీ కూడా నడుచుకుంటూనే మేము ఫుట్ మార్చ్ ద్వారానే ప్రతి ఏరియాను కవర్ చేసి ప్రజలకు ఒక అవగాహన కల్పిస్తున్నాం. ప్రశాంతమైన వాతావరణంలో అలాగే ధైర్యంగా ముందుకొచ్చి ఓటు వేయడానికి ఎటువంటి పరిస్థితులు కల్పించాలో అటువంటి పరిస్థితులు కల్పించడానికి మేమందరం నిరంతరం కృషి చేస్తున్నాం. మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు, అలాగే చీరాల డిఎస్పీ గారి పర్యవేక్షణలో 1 టౌన్ 2 టౌన్ సిఐ గారు, అలాగే 2 టౌన్ సిఐ గారు, ఎస్ఐలు అందరం కూడా ప్రతిరోజు మార్చ్ పాస్ట్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ కూడా మీ సహకారం అందించాలని కోరుకుంటూ, మేము దేనికోసం అయితే కష్టపడుతున్నామో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగడానికి దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను.
వేమూరు నియోజకవర్గ కార్యకర్తల సమావేశాన్ని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తాడికొండ వెంకటేశ్వరరావు అధ్యక్షతన బుధవారం భట్టిప్రోలులో రామగుప్తా కళ్యాణ మండపంలో జరిగింది. ఈ కార్యక్రమానికి బాపట్ల ఎంపీ అభ్యర్థి జేడీ శీలం, వేమూరు నియోజకవర్గ అభ్యర్థి బూరగ సుబ్బారావు, వివిధ మండల అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేడీ శీలం మాట్లాడారు. పేద బడుగు వర్గాల వారు ఆర్థికంగా ఎదగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలిపారు. బీజేపీకి వైఎస్ఆర్ పార్టీ, టీడీపీ, జనసేన పార్టీలు తొత్తులుగా మారాయని, బీజేపీని ఎదిరించాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలిపారు. భట్టిప్రోలు మండల అధ్యక్షులు నిజాంపట్నం ఏడుకొండలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతి గ్రామం నుండి, కొన్ని గ్రామాలు మినహా అన్ని గ్రామాల నుండి, అన్ని మండలాల నుండి కూడా మరి కార్యకర్తలు రావడం జరిగింది. మేమందరం కూడా వారికి పరిస్థితి విషమైన పరిస్థితి వివరించాం. సామాజిక ఆర్థిక అంశాల మీద వారికి అవగాహన కల్పించాం. కాంగ్రెస్కి ఎందుకు ఓటు వేయాలి, పార్లమెంట్లో ఎందుకు మన ఆంధ్రప్రదేశ్ జరిగే అన్యాయాన్ని ఎదుర్కొనే సమర్థులైనటువంటి వారికి ఓటు వేయాలి. జేడీ శీలం గారు మీ మధ్యలో మనిషి 20 సంవత్సరాలు మీతో ఉన్నారు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. వాటర్ ప్లాంట్స్ కావచ్చు, లేకపోతే కమ్యూనిటీ హాల్స్ కావచ్చు. ఈ 20 సంవత్సరాల నుండి నేను పనిచేస్తూ ఉన్నాను. మీరందరూ ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే జేడీ శీలం గారికి హస్తం గుర్తు మీద బాపట్ల పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించండి అని అన్ని వర్గాల వారికి మీరు వివరించండి, అన్ని పార్టీల వారికి చెప్పండి. ముగ్గురు నిలబడినటువంటి ముగ్గురు అభ్యర్థులు, వైసీపీ అభ్యర్థి, అదేవిధంగా తెలుగుదేశం అభ్యర్థి, జేడీ శీలం గారు, ఈ ముగ్గురులో ఎవరు మీకు పరిచయస్తులు, ఎవరు మీ దగ్గర 20 సంవత్సరాల నుండి పరిచర్య చేస్తున్నారు, ఎవరికిస్తే పార్లమెంట్లో మన వాణి వినిపిస్తారు, ఎవరికిస్తే ప్రత్యేక హోదా కోసం పోరాడతారు, ఎవరికిస్తే రాజధాని అమరావతిలోనే ఉండాలని బల్లగుద్ది చెప్పి మరి సాధిస్తారు, ఎవరికిస్తే పోలవరం పూర్తి అయ్యే వరకు విశ్రమించరు. ఇవన్నీ కూడా చెప్పండి, రైతులకు చెప్పండి, రైతు కూలీలకు చెప్పండి. ఎవరికిస్తే రాజ్యాంగ విలువల్ని తూట్లు పొడిచే శక్తులను ఎదుర్కొంటాడు, ఎవరికిస్తే ఓటు పార్లమెంట్లో క్రైస్తవుల రక్షణ కొరకు పోరాడతారు, ఎవరికి ఓటు వేసి నిలబెట్టి పార్లమెంటుకు పంపిస్తే రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడతారు, ఎవరికిస్తే ప్రజాస్వామ్యాన్ని రక్షించేటువంటి శక్తులతో కలిపి పోరాడతారు. జేడీ శీలం గారు ఏ రకంగా పోరాడగలరు అని వారికి వివరించండి. రైతుకు అండగా నిలబడినటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. రైతులకు 2 లక్షలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.